టువంటి అమౌంట్ మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇక్కడ పెట్టడం చేసినటువంటి వరుణ్ కుమార్ గారు ఈ అక్క గెట్టుని ఈ గవర్నమెంట్ ఈ గౌరవించినటువంటి ఎమ్మెల్యే గారు అందరికీ వేరే సంవత్సరంలో ఈ నూట కట్టలన్నీ లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ట్యాక్స్ చేయబడి ఉన్నాయి అక్షయమైనటువంటి పండింగ్ ఆసుపత్రి అని మధ్యవర్తి సమస్యల్లో వీటి అన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ అత్యక్ష సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంపాదించినటువంటి స్ ఈ బాక్సిట్ మీద అంటించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది టువంటి అమౌంట్ మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇటు పెట్టమని చెప్పినటువంటి రవణ్ కుమార్ గారు ఈ అక్కడ పెట్టుకుని గవర్నమెంట్ ఈ పోరానికి వచ్చినటువంటి ఎమ్మెన్ఏ గారు అందరూ సంవత్సరంలో ఈ నోట్ల లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ట్యాక్స్ చేయబడి ఉన్నాయి ప్యాక్ చేయబోయినటువంటి పండింగ్ హాస్పిటల్ని మధ్యవర్తి సమస్యల్లో మీరు అన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ ప్రత్యర్థ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్గా సంచారించినటువంటి సూట్స్ ని ఈ బాక్సుల మీద అందించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది